భీమేశ్వరరావు గారు కాకినాడ నుంచి 1953 or 52 batch IAS officer అని నేను అనుకుంటున్నాను. వారిని నేను పర్సనల్గా మీట్ అవ్వలేదు, కానీ నేను వారి పేరు విన్నాను. మా అన్నయ్య గారు first batch of independent India 1948లో first batch along with PC Alexander and others was the first batch of IAS officer from Kakinada, first IAS. ఆయన ద్వారా భీమేశ్వరరావు గారి గురించి నేను తరచూ వింటుండేవాడిని. నేను ఇద్దరం కలిసే ఉండేవాళ్ళం. ఆయన రిటైర్మెంట్ తర్వాత ఆయన ద్వారా తెలుసు, నేను ఆయన మీట్ అవ్వలేదు. బట్ ఆయన 1935 జూలై 1న వారు జన్మించారు. కాకినాడలో చదువుకున్నారని అనుకుంటాను, పిఆర్సి స్కూల్లోనే బహుశా, పూర్తిగా నాకు తెలియదు. బట్ తర్వాత ఐఏఎస్ నుంచి ఐఏఎస్ వెళ్ళే వరకు ఆయన 21st ఇయర్లో తెలుగు నవల్ పుస్తకాలు, నాన్ ఫిక్షన్ పుస్తకాలు రాశారు. ఒక పుస్తకం పేరు క్షంతవ్యులు, రెండవ పుస్తకం అప్రాచ్యులు. తర్వాత చాలా జర్నల్స్కి, ఇంటర్నేషనల్ జర్నల్స్కి రాశారు. The latest book ఈ మధ్యనే ఏప్రిల్ 16న ఆయనది రిలీజ్ అయింది. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ, జయప్రకాష్ నారాయణ గారు వాళ్ళు అందరూ ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన, వీళ్ళందరూ కలిసి రిలీజ్ చేశారు. ఆ పుస్తకం పేరు India Renaissance the Vision and Agenda అని ఒక పుస్తకం రాశారు. ప్రస్తుతం జరిగే చాలా మార్పులు, ఎలా మోరల్ డిగ్రేడేషన్ వచ్చిందో, ఇన్స్టిట్యూషనల్ ఏంటమ్మా అన్నాను, స్టాగ్నేషన్, ఇన్స్టిట్యూషనల్ స్టాగ్నేషన్ ఎలా వచ్చిందో అన్ని ఇన్స్టిట్యూషన్స్లోనూ, administration, governance, health, name anything, అన్నిట్లోనూ వచ్చినట్టు రాశారు ఆయన పుస్తకం. సో ఆయన వారి పేరెంట్స్ తరఫున, ఎంచేతంటే వాళ్ళ నాన్నగారు ఇక్కడ కాకినాడ జనరల్ హాస్పిటల్లో, ఈ హాస్పిటల్లోనే వారు పరమపదించారు. అందుకని వారి జ్ఞాపకార్థం ఆయన చాలా కాలం రెండుసార్లు రిటైర్ అయ్యారు. ఐఏఎస్లో రిటైర్ అయ్యారు, అమెరికాలో యునైటెడ్ నేషన్స్లో రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత హైదరాబాద్లో సెటిల్ అయ్యి వారు ఈ చిన్న వారి తండ్రి గారి జ్ఞాపకార్థం, పేరెంట్స్ జ్ఞాపకార్థం ఒక 20 లక్షల రూపాయలు ఆయన ఈ హాస్పిటల్కి, ఈ ఎమర్జెన్సీకే, ఆ రోజుల్లో ఉన్న ఎమర్జెన్సీకే వాళ్ళ ఫాదర్ని తీసుకురావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అందుకని వారి జ్ఞాపకార్థం, వారి స్మరణ నిధిగా ఉండేటట్టుగా ఇది ఈ 20 లక్షలు ఇచ్చి, ఈ బ్యూటిఫుల్ బిల్డింగ్లో ఇంతమంది స్టాఫ్, నాకు అందరూ కావాల్సిన వాళ్ళే వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇది చేస్తూ చాలా బాగా చేశారు. ప్రజలందరూ దీన్ని వినియోగించవలసిందిగా నా ప్రార్థన.
నమస్కారం. నేను doctor Lavanya Kumari, superintendent, government general hospital, Kakinada. ఈనాడు మనము జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో లిఫ్ట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ లిఫ్ట్ వలన ఉపయోగం ఏంటి అంటే, మనకు మూడు అంతస్తులు జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు కింద నుంచి పైకి పేషెంట్ని నడవలేని వారికి కానీ, పేషెంట్లకు కానీ వీల్ చైర్లో లేదు బెడ్లో కానీ పైకి తీసుకెళ్ళడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి ఎంతో సహకరించి ఫండ్స్ రిలీజ్ చేసిన కలెక్టర్ గారికి ముందు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని ఖర్చు 29 లక్షల 29.85 lakhs, 29,85,000. ఈ ఫండ్స్ మనకి రిలీజ్ చేసిన పూర్వ కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గారికి, దాన్ని ముందుకు తీసుకెళ్లిన ప్రస్తుత కలెక్టర్ శ్రీ జె నివాస్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనివలన ఆ హాస్పిటల్కి వచ్చే అందరు పేషెంట్స్కి కూడా శ్రమ తగ్గుతుంది. కాకపోతే హాస్పిటల్ సూపరింటెండెంట్గా నా విజ్ఞప్తి ఏంటి అంటే, ప్రజలు సహకరించి ఆ లిఫ్ట్ని పేషెంట్లకి, దాని ద్వారా ఒక అటెండెంట్కి ఉపయోగించుకొని, పేషెంట్లు చూడడానికి వచ్చిన వారు మాత్రం దయచేసి మెట్ల నడకన వెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను. నడవలేని వారు,
బాబు, వాయిస్
నడవలేని వారు,
ఆగండి, అడుగుతారు, ఆగండి.
నడవలేని వారు పేషెంట్లు అందరూ కూడా లిఫ్ట్లో వెళ్ళొచ్చును. సో మరలా క్యాజువాలిటీకి విశ్రాంత కలెక్టర్ శ్రీ సిబి రావు గారు 20 లక్షలు డొనేట్ చేస్తున్నారు. దానితో మనము 9 ఐసీయూ బెడ్స్ మరియు 9 మానిటర్స్ కొని సిఐసియుని నూతనంగా ఆధునీకరించి పేషెంట్లకు ఉపయోగపడేలాగా మనం అందుబాటులోకి తీసుకొని వచ్చాం. ఈవేళ దాని ఇనాగ్రేషన్ కూడా జరిగింది. సో ఈ విధంగా ఎంతో అభివృద్ధి చెంది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రజల ముందుకు వస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి హాస్పిటల్ తరఫున సూపరింటెండెంట్గా కోరుతున్నాను. ధన్యవాదాలు.